హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు వ్లాగ్ వచ్చి మార్నింగ్ రొటీన్ అండి. పొద్దు పొద్దున్నే అయితే ఇంట్లో పనులు అయితే ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఎంత టైలరింగ్ చేసుకున్నా, ఎంత వేరే పనులు చేసుకున్నా కానీ మనకి ఇంట్లో పనులు అయితే తప్పవు కదా. కానీ ఆ పనులు అనేది ఒక టైం ప్రకారం మెయింటైన్ చేసుకుంటే మనకు కూడా పనులు అనేది చాలా సులభంగా అయిపోతాయి అండి. అలాగే మనం వేరే పని చేసుకోవడానికి కూడా మైండ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. అలా కాకుండా ఆ ఇంట్లో పనులు అంటే ఎక్కడ ఉండి మనం మిషన్ ఎక్కినా కానీ వేరే పని మీదకి వెళ్ళినా కానీ ధ్యాస అనేది ఉండదు. ఆ పని సక్రమంగా చేయాలి అని అనిపించదండి. అలా కాకుండా కంప్లీట్గా ఇంట్లో పనులు అయితే పూర్తయినాయి అనుకోండి, అప్పుడు మన మైండ్ అనేది రిలాక్స్గా ఉంటుంది. మనం ఇంకేదన్నా పని నేర్చుకోవడానికి కానీ చేసుకోవడానికి కానీ చాలా బాగా అవకాశం ఉండిద్దండి. ఇదైతే మాకు పంపు ఈ మధ్య పొద్దున్నే కానీ ఈవినింగ్ టైంలో కానీ ఇస్తా ఉన్నాడు నీళ్ళు. ఈ రోజు అయితే పొద్దున్నే ఇచ్చాడండి. బట్టలు అయితే ఇంట్లో వంటలు గింటలు అన్ని పూర్తయినాక బట్టలు అయితే చేసేదాన్ని. కానీ ఇంకా పంపు ఇప్పాడు కదా, ఇంకా పంపు వస్తుందనేసి నీళ్ళ మీద ఏ పనైనా నీళ్ళ మీద చేస్తే మనకి తొందరగా అయినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. మళ్ళా ఖాళీలైన అన్ని కూడా పట్టి ఆడ పెట్టుకుంటాం కాబట్టి తర్వాత ఒక్కసారి ఏమైందంటే 4 రోజుల దాకా కూడా పంపిరండి. అలాంటి సమయాల్లో ఏంటంటే నీళ్ళు అనేది బాగా యూజ్ అవుతాయి. అందుకనేసి ఇంకా పంపు బంద్ కాకముందే ఇంకా నీళ్లు బట్టలు పిండేసి అంట్లు కడిగేద్దామని డిసైడ్ అయిపోయానండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, బట్టలు వాషింగ్ మిషన్ ఖరాబ్ అయిందండి. లేకపోతే నాకు ఇంత బాధ ఉండేది కాదు. చాలా సార్లు మా ఆయనే రిపేర్ చేశాడండి, అయినా కూడా అది ఖరాబ్ అవుతానే ఉంది. ఆ షాప్ అతనికి ఎన్నిసార్లు చెప్పినా కూడా రావట్లేదు. ఇంకా రారు అని నేను గట్టిగా డిసైడ్ అయ్యానండి. వాషింగ్ మిషన్ వల్ల నాకు ఉపయోగం ఏంటంటే అది ఆటోమేటిక్ ఏం కాదండి, కాకపోతే ఓన్లీ ఉతికిచ్చిద్ది అనమాట. ఆ ఉతకటం అయినా కూడా కొంచెం శ్రమ తగ్గినట్టే కదండి. ఇంకా మనం జాడిచ్చి ఆరేసుకోవటమే. నాకు ఈ కుడి చేయి ఏంటంటే కత్తెర పట్టుకొని పట్టుకొని మా చేయి కింద కొంచెం ఉబ్బుగా ఉంటది, మీరు గమనించండి. ఎడమ చేతికి అట్లా ఉండదు, కుడి చేతికి మాత్రమే మా చేయి కింద కొంచెం ఉబ్బుగా అనిపిస్తుంది. అది అప్పుడప్పుడు నొప్పి చేసిద్దండి. బట్టలు కూడా నేను గట్టిగా పిండలేను. అలా వాషింగ్ మిషన్ అనేది నాకు హెల్ప్ అయ్యేది. ఇప్పుడు వాషింగ్ మిషన్ ఖరాబ్ అయింది, కొనుక్కునే పరిస్థితిలో కూడా మేము లేము. అది రిపేర్ చేయించుకుందాం అంటే రిపేర్ చేసేవాడు రావడం లేదు. ఇంకా మా ఆయన వల్ల కూడా కావట్లేదు. ఎందుకంటే చాలా సార్లు అది ఇప్పదీసి ముందేసుకొని రిపేర్ చేసి ఇచ్చాడండి నాకు. ఇంక ఫైనల్ గా పక్కకైతే పెట్టేశాము. ఇంకా చేతితో పిండటానికైతే ఇంకా నాకు తప్పట్లేదండి. ఎవరినన్నా చాకలోళ్ళని పెట్టుకోవచ్చు. ఉన్న ఇల్లే ఇరుకు, వాళ్ళు ఏ టయాన్ని వస్తారో ఏమో. అంటే పొద్దున్నే వస్తే పర్వాలేదు. కాకపోతే వాళ్ళు ఇల్లులన్నీ చేసుకుంటా వచ్చేసరికి ఒక్కోసారి లేటుకి కూడా వస్తారు కదండి. ఇంకా అట్లా నాకు నచ్చదు. అందుకని నా తిప్పలే నేనే పడితే బాగుంటుందిలే అనేసి ఇంకా నేనే బట్టలు అయితే పిండుకుంటున్నాను. ఇంట్లో పనులన్నీ చేసుకుంటా ఉన్నాను. చాలా మంది నన్ను అడుగుతారండి, ఇంట్లో పనులు ఎలా చేస్తావు, అలాగే టైలరింగ్ ఎలా చేస్తావు, బాబుని ఎలా చూసుకుంటావు అంటే, ఇలా బాబు కొంచెం బాగా విసిగిస్తూ ఉంటాడు కదండి. మీకు వీడియోలో తక్కువే చూపిస్తున్నాను, రియల్గా అయితే <laughs> వాడు ఒక్క టైంలో చాలా బాగా విసిగిస్తూ ఉంటాడు. అది ఇళ్ళ దగ్గర వాళ్ళకి తెలుసు కాబట్టి అప్పుడప్పుడు క్వశ్చన్ చేస్తూ ఉంటారు, బాబుని చూసుకుంటా ఇంట్లో పనులు చేసుకోవడమే కష్టము, నువ్వు టైలరింగ్ కూడా చేస్తున్నావు అంటే చాలా గ్రేట్ అని అంటా ఉంటారండి. ఇంకా అలవాటు అయిపోయింది, అలవాటు చేసుకున్నాను. ఏదైనా ఫ్రెండ్స్, ఆ కన్నబిడ్డలు ఎంత అల్లరి చేసినా గానీ, అంటే నా ఉద్దేశం ఏంటంటే కన్నబిడ్డలనే కాదండి, ఒకటి మనము ఇంకా అనుభవించాలి ఇక తప్పదు అని తెలిసినప్పుడు అనుభవికి ఏం చేస్తామండి. కానీ నా కొడుకు విషయంలో అయితే నేను అలా అనుకోను, చాలా హ్యాపీగానే బాబుని చూసుకుంటాను, ఇంట్లో పనులు కూడా అదే విధంగా చేసుకుంటాను. ఇప్పుడు దేవుడు పూజ చేసుకుంటే, దేవుడు ఆరాధన చేసుకోండి, దేవుడు పూజలు చేసుకోండి, మనసు ప్రశాంతంగా ఉంటదని అంటారు కదండి. నేను ఆ దేవుడికి రోజు పూజలు చేస్తానో చేయనో నాకైతే తెలియదు, కానీ పిల్లోడిని మాత్రం అంటే పిల్లోడికి సేవ అయితే చేసుకుంటానండి. అంటే పసిబిడ్డలు దేవుళ్ళతో సమానం అంటారు కదా, అలాగే నా కొడుక్కి ఎంత చేసినా కూడా నేను ఇసుగ్గా ఫీల్ అవ్వను. ఒక్క టైంలో వస్తుంది విసుగు అనేది వస్తుంది, కానీ నాకు నేను మళ్ళీ సర్ది చెప్పుకొని ఇక నా కొడుకు నాకు తప్పది, ఇక దేవుడు ఎందుకు అలా చేశాడని దేవుడి మీద కోపం వచ్చింది, కానీ మా అబ్బాయి మీద అయితే నాకేం కోపం రాదులేండి. ఇంకా అలా సర్ది చెప్పుకొని నాకు నేనే ఇంకా నా ప్రయాణం అయితే కొనసాగిస్తా ఉన్నాను. ఇంకా పిల్లోడిని బాగానే చూసుకుంటాను, ఇంట్లో పనులు, టైలరింగ్ క్షణం తీరికుండదండి. ఇక మొత్తానికే ఒంట్లో బాగలేదు అనిపించేసింది అనుకోండి, ఇంక సైలెంట్గా వెళ్ళి పడుకుంటాను. ఇంక వాడు కూడా మా అమ్మ పడుకుంది అనేసి నా పక్కన వచ్చి పడుకుండిపోతాడు. ఇంక నన్ను అలాంటి టైంలో అయితే ఏం విసిగియడండి. ఇంకా అలాంటి టైంలో కూడా ఇసికిచ్చినట్లయితే ఇంక నేను ఎక్కడ తట్టుకోగలను చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా అలా అయితే అనుకోడు, మా అమ్మకి ఏదో ఒంట్లో బాగాలేదు అందుకే పడుకుందని సైలెంట్గా వచ్చి నా పక్కన పడుకుండిపోతాడండి. నేను యాక్టివ్గా లేచి ఆ పనులు ఈ పనులు చేసుకుంటా తిరుగుతూ ఉంటే నా వెనకిడితే వాడు కూడా తిరుగుతూ ఉంటాడండి. అలాగే టైలరింగ్ చేసుకునేటప్పుడు కూడా ఒక్కోసారి కుట్టుకొనిస్తాడు, ఒక్కోసారి కుట్టుకొనిడు. ఇంకా అలాంటప్పుడు ఇప్పుడు వాడికి కూడా బోరు కొడతా ఉంటది కదండి, ఎవరన్నా పిల్లలు ఉంటేనో వాళ్ళతో ఆడుకుంటానో స్కూల్కి వెళ్తానో ఉంటే వాడికి టైం పాస్ అయ్యిద్ది. అలా కాకుండా నాలుగు గోడల మధ్యలో ఎన్ని రోజులని బంధించుకుంటా ఉండాలండి, వాడికి కూడా బోర్ అనేది కొడతా ఉంటది కదా. అందుకనేసి వాడు బాగా చికాగ్గా, అంటే ఇప్పుడు ఏం దరిదోయదు అంటారు కదండి, ఉన్నంతసేపు ఉంటాం, పనులు అయినంతసేపు ఉంటాము, ఖాళీగా ఎంతసేపు అని కూర్చోగలుగుతాము. అలాంటి టైంలో ఏం తొయ్యట్లేదు అని అంటాం కదా, అలాంటి ఫీలింగ్ అనేది నా కొడుకు కూడా వస్తుందండి. ఇంకా అలాంటి టైంలో ఏం చేస్తానంటే కుట్టే జాకెట్లు కూడా పక్కకు పెట్టేసి నేను కూడా వాడు ఎదురుగా కూర్చొని ఆడుకోవడం, ఏమన్నా ABCDలు రాపియడము, ఇంకా సెల్లులో ఏదన్నా టైప్ చేయటం, టైపింగ్ నేర్పియటము, అలా నాకు వచ్చినంతలో అండి అలా వాడికి కూడా ట్రైనింగ్ ఇస్తా ఉంటాను, వాడితో ఆడుకుంటాను. వాడు హ్యాపీగా ఫీల్ అయ్యి నా పని నన్ను చేసుకొని ఇచ్చినప్పుడే నేను ఇంట్లో పనులు కావచ్చు, టైలరింగ్ కావచ్చు చేసుకుంటా ఉంటానండి. ఎక్కువ ప్రిఫరెన్స్ ఎవరికి ఇస్తానంటే నా కొడుక్కి ఇస్తానండి. నా కొడుకు తర్వాతే ఇంకేదైనా. ఎందుకంటే వాడు 12 ఏళ్ళోడైనా కానీ వాడి మనసు అనేది 6 సంవత్సరాలు, అంటే వాడి మైండ్ సెట్ అనేది 6 సంవత్సరాల మైండ్ సెట్ అండి. పాపం వాడు అలా ఉండి కూడా నన్ను ఇన్ని పనులు చేసుకొని ఇస్తున్నాడంటే గొప్పతనం వాడిదా నాదా చెప్పండి ఫ్రెండ్స్, వాడిదేనండి. ఓకే ఫ్రెండ్స్, ఇది నా లాగ్ అండి, మార్నింగ్ లాగ్. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.